హాయ్ అండి, అందరూ బాగున్నారా? Kumari andhra ruchuluki స్వాగతం. ఇదిగో ఈరోజు ఏం చేస్తున్నాం, బీట్రూట్ తొక్కలు తీసేసి కుక్కర్లో ఒక కూర తెప్పించాను. అప్పుడు తరగడానికి వీలుగా ఉంటుందని, లేకపోతే చాలా గట్టిగా ఉంటుంది, చేయి నొప్పి వస్తుంది. అందుకని తొక్క తీసేసి నాట్లు పెట్టి ఒక కూర తెప్పించాను. అప్పుడు ముక్కలు బాగా వస్తాయి. ఇదిగో నాకు చిన్నగానే కొబ్బరి చెప్పు ఉంది, అదే అందులో ఒక పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఏం చేద్దామంటే పోపు వేయించేసుకుని ఈ ముక్కలు కూడా, ఇగో ఉప్పు కూడా వేసాను. చూసారు కదా, ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసాను, ముక్కలు టేస్ట్ ఉంటాయి. ఈ ముక్కలు కూడా మగ్గిపోయాక బాగా ఉడికాక అప్పుడు ఉప్పు, పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి పోపుతో పాటు వేయించేసుకుని ఈ రెండు కలిపేసుకోవడమే కూర. బీట్రూట్ కొబ్బరి, అలాగే క్యారెట్, బఠానీ కొబ్బరి వేసుకోవచ్చు, బాగుంటుంది. అన్నీ బాగుంటాయి చక్కగా, వెరైటీలు, విటమిన్స్ అన్నీ మనకి పెడతాయి. ఇదిగోండి పోపు వేయిస్తున్నాను, చూసారు కదా, వేస్తున్నాను. ఇది పోపు వేసాక ఇది కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసేస్తాను. తర్వాత ఈ ముక్కలు సన్నగా తరిగేసి బీట్రూట్ కూడా వేసేస్తాను. వేసాక ఈ కొబ్బరి వేసి సాల్ట్ వేస్తాను, తగినంత సాల్ట్ ఉప్పు వేసేస్తే బీట్రూట్ కర్రీ రెడీ. ఇదిగోండి ఉడకబెట్టినా కూడా తరగడానికి వీలుగా లేదని ముక్కలు చేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇదిగో ఇది ఈ కొబ్బరి వేసి కూర వండుకుందాం.